సింగపూర్ వెళ్లిన CM Revanth Reddy అక్కడ బిజీ బిజీగా గడుపుతున్నారు. మంత్రి శ్రీధర్ బాబుతో కలిసి సింగపూర్ పర్యావరణ మంత్రి గ్రేస్ ఫూ హై యూన్ను కలిశారు. వివిధ రంగాల్లో భాగస్వామ్యంపై చర్చలు జరిపినట్లు రేవంత్ వెల్లడించారు. పట్టణ ప్రణాళిక, మౌలిక సదుపాయాలు, నీటి నిర్వహణ, నైపుణ్యాల అభివృద్ధి, క్రీడలు, సెమీ కండక్టర్లకు తయారీ, పర్యావరణం, సుస్థిర శాస్త్రాలు, సాంకేతికతతో సహా అనేక రంగాల్లో తెలంగాణ ప్రభుత్వ ఆలోచనలను వివరించనున్నారు. తెలంగాణ లక్ష్యాలను సాకారం చేయడంలో భాగస్వామ్యం అవుతామని మంత్రి గ్రేస్ తెలిపారు. ఫ్యూచర్ సిటీ, మూసీ పునరుజ్జీవన ప్రాజెక్ట్, నీటి నిర్వహణ, తెలంగాణ సుస్థిరత ప్రణాళికలపై ఆమె ఆసక్తిని కనబరిచారన్నారు. కలిసి పనిచేసేందుకు అంగీకరించినట్లు CM Revanth Reddy ఎక్స్ వేదికగా వెల్లడించారు. సింగపూర్ వెళ్లిన CM Revanth Reddy అక్కడ బిజీ బిజీగా గడుపుతున్నారు. మంత్రి శ్రీధర్ బాబుతో కలిసి సింగపూర్ పర్యావరణ మంత్రి గ్రేస్ వ్యూ హై యూన్ను కలిశారు. వివిధ రంగాల్లో భాగస్వామ్యంపై చర్చలు జరిపినట్లు రేవంత్ రెడ్డి వెల్లడించారు. పట్టణ ప్రణాళిక, మౌలిక సదుపాయాలు, నీటి నిర్వహణ, నైపుణ్యాల అభివృద్ధి, క్రీడలు, సెమీ కండక్టర్లు తయారీ, పర్యావరణం, సుస్థిర శాస్త్రాలు, సాంకేతికత సహా అనేక రంగాల్లో తెలంగాణ ప్రభుత్వ ఆలోచనలను వివరించనున్నారు. తెలంగాణ లక్ష్యాలను సాకారం చేయటంలో భాగస్వామ్యం అవుతామని మంత్రి గ్రేస్ తెలిపారు. ఫ్యూచర్ సిటీ, మూసీ పునరుజ్జీవ ప్రాజెక్ట్, నీటి నిర్వహణ, తెలంగాణ సుస్థిరత ప్రణాళికలపై ఆమె ఆసక్తిని కనబర్చారన్నారు. కలిసి పనిచేసేందుకు అంగీకరించినట్లు CM Revanth Reddy ఎక్స్ వేదికగా వెల్లడించారు. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ రాజు అందిస్తారు. Raju, good morning.
Right Sravanthi, CM Revanth Reddy Singapore పర్యటన బిజీ బిజీగా కొనసాగుతూ ఉంది. అక్కడ నిన్న ఉదయం చేరుకున్న వెంటనే కూడా అక్కడ ప్రవాస సింగపూర్ వాసులు ఘన స్వాగతం పలికారు CM Revanth Reddy ఆయన బృందానికి. ఆ అనంతరం కూడా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ తో కూడా సింగపూర్ ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచేటటువంటి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ తో ఎంఓయు CM Revanth Reddy బృందం ఎంఓయు కుదుర్చుకుంది. ఈ ఎంఓయులో ప్రధానంగా తెలంగాణకు అనేక విధాలుగా ఉపయోగపడుతుంది, తెలంగాణ అభివృద్ధిలో కూడా కీలకంగా మారనుంది అనేటటువంటి అంశాన్ని కూడా CM Revanth Reddy పర్యటించారు. ప్రధానంగా ఆ అనంతరం ఫోర్త్ సిటీ హైదరాబాద్ లో రాష్ట్ర ప్రభుత్వం నిర్మించబోయే ఫోర్త్ సిటీ ఏ విధంగా ఉండాలి, దాంతో పాటుగానే యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ తెలంగాణలో అనేక మంది యువత ఉన్నారు. ఆ యువతకు స్కిల్ కల్పించగలిగితే గనక అనేక రంగాల్లో వారు నైపుణ్యం కల్పించగలిగితే గనక ఉద్యోగాలు వస్తాయనేది కూడా ప్రధానంగా ప్రభుత్వం నమ్ముతా ఉంది. అందులో భాగంగానే ఈ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ తో కూడా ఎంఓయూ కుదుర్చుకుంది. అయితే అక్కడ ఎటువంటి సిలబస్ ఉంది, భవిష్యత్తులో ఏ విధమైనటువంటి మార్పులు రాబోతా ఉన్నాయి IT రంగంలో, IT రంగం ఏ విధమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకురాబోతా ఉంది, దానికి సంబంధించినటువంటి సిలబస్ దాదాపు 100 రకాలైనటువంటి సిలబస్ ఉంటుంది. ఆ సిలబస్ ను కూడా ఈ ఎంఓయూ కుదుర్చుకోవడం అనంతరం తెలంగాణలో పెట్టినటువంటి యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీలో కూడా ఈ పాఠ్యాంశాలు ఉపయోగించుకునేటటువంటి సౌలభ్యం ఉంటుంది. అయితే ఆ అనంతరం కూడా ఈ సమావేశంలో సింగపూర్ పర్యాటక శాఖ మంత్రి గ్రేస్ క్యూ హై యూన్ ను కూడా ఆమెతో భేటీ అయ్యారు. అనంతరం కూడా ఆమె వివిధ రంగాలకు సంబంధించి ప్రధానంగా మౌలిక సదుపాయాలు, అలాగే నీటి నిర్వహణ, స్కిల్ గ్రోతింగ్, వీటితో పాటుగానే స్పోర్ట్స్, వివిధ రకాలైనటువంటి పర్యాటక రంగం, అలాగే తయారీ రంగాల్లో కూడా వారికి ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్, అక్కడ నిర్వహిస్తున్నటువంటి తీరును కూడా ఈ CM Revanth Reddy బృందానికి వివరించారు. అనంతరం కూడా CM Revanth Reddy బృందం వారిని హైదరాబాద్ ఒకసారి విజిట్ చేయాలని, అక్కడ నిర్మించబోయేటటువంటి తెలంగాణ ప్రభుత్వం లక్ష్యం అటు ఫోర్త్ సిటీ ఏ విధంగా ఉండాలి, అలాగే యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ లక్ష్యాలను కూడా వారికి వివరించేటటువంటి ప్రయత్నం చేశారు. ఆ తర్వాత హైదరాబాద్ కు వచ్చేందుకు కూడా వారు సుముఖత వ్యక్తం చేశారు. త్వరలో కూడా ఆ సింగపూర్ పర్యాటక శాఖ మంత్రి హైదరాబాద్ లో పర్యటిస్తారనేది కూడా ఆమె స్పష్టం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్ గా ఈ యొక్క ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ తో ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంఓయు కుదుర్చుకోవడం కూడా కీలకంగా మారనుంది. భవిష్యత్ తరాలకు ఏ విధమైనటువంటి అటు టెక్నికల్ గా వాటితో పాటుగానే IT రంగానికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి మార్పులను దృష్టిలో పెట్టుకొని కూడా ఈ యొక్క సిలబస్ ఉంటుంది. దాంతో పాటుగానే అటు విద్య పూర్తి చేసుకున్న వెంటనే కూడా వారికి స్కిల్స్ ఉండే విధంగా కూడా ఈ పాఠ్యాంశాల పూర్తిగా ఉపయోగపడతాయి అనేది కూడా CM Revanth Reddy అభిప్రాయపడ్డారు. దీనికి సంబంధించి కూడా కీలకంగా కాబోతా ఉంది తెలంగాణ యువతకు ఇది ఒక కీలకమైనటువంటి మార్పులు తీసుకురాబోతా ఉంది అనేది కూడా స్పష్టంగా CM Revanth Reddy నమ్ముతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. త్వరలోనే ఈ పర్యటన ముగిసిన అనంతరం మొదటి రోజే ఈ యొక్క ఎంఓయు కుదుర్చుకోవడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. దాంతో పాటుగానే త్వరలోనే ఆ సింగపూర్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రతినిధుల బృందం కూడా తెలంగాణలో పర్యటించనున్నట్లు స్పష్టం చేశారు. Sravanthi.
Right Raju, thank you. Thanks for the updates.